ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఏడవ తేదీ బుధవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం ఒక స్త్రీ ద్వారా మీకు ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. అదేవిధంగా ఒక ఫోన్ కాల్ మిమ్మల్ని గందరగోళం చేయబోతుంది. అసలు ఎటువంటి పరిణామాలు అనేవి ఆ యొక్క స్త్రీ ద్వారా మీ యొక్క జీవితంలో ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అసలు ఎటువంటి పరిణామాలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటివి అన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతాన మనసు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కూడా తగినటువంటి పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు అయితే గురువుగారి జ్యోతిష్యం తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశి అధిపతి శని భగవానుడు. అసలు రేపటి రోజున ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మిగిలినటువంటి విషయాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశివారు ఏ విధమైనటువంటి నియమాలను పాటించాలి, ఈ పూర్తి అంశాలు అన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా నిద్రపోనటువంటి, అంటే అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి, పట్టు విడవనటువంటి మనస్తత్వం వీరిదని చెప్పాలి. ఏదైనా సాధించాలి అని అనుకుంటే పట్టుదలతో దానిని ఖచ్చితంగా సాధిస్తారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను మనం గమనించినట్లయితే మీ చుట్టూ ఉండేటువంటి వారు అయితే చాలా డిమాండ్గా ఉంటారండి.
కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీ యొక్క స్తోమతకు మించి అయితే మీరు ఎటువంటి వాగ్దానాలను చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి అనేది మీరు పొందకండి. ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు. మీ యొక్క కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ యొక్క చర్యలన్నీ కూడా దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. ఈరోజు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి మీ యొక్క అవకతవకలో ప్రవర్తనతో విసిగిపోతారు. కుటుంబము, స్నేహితులకి సమయం అనేది కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మీ యొక్క మనసును మబ్బు కమ్మేలా చేస్తుంది. చంద్రుని యొక్క స్థితిగమనాన్ని బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం అనేది ఉంటుంది. కానీ మీరు దాన్ని సక్రమంగా స సద్వినియోగం అనేది చేసుకోలేరు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ ఈరోజు పూర్తయ్యే లోపు మీరు అసలు ఈ విషయాన్నే గ్రహిస్తారు. ఇక అదేవిధంగా ఎదుటి వ్యక్తులు కేవలం మీకు కావలసినవి చేసేందుకే వారికి మీకు ఈ యొక్క టైం అంతా కూడా ఈరోజు మీకు తీరిక లేనంత బిజీగా గడిపేస్తూ ఉంటారు. మీరు మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంటే మీ యొక్క ఆరోగ్యాన్ని గురించి మీరు ఖచ్చితంగా శ్రద్ధను అయితే వహించవలసి ఉంటుంది. లేనిచో మీకు చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మీ యొక్క దినఫలితాలు రేపటి రోజున మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయండి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు జాగ్రత్తలు వహించండి. అలాగే ఈ రోజు దినఫలితాల ప్రకారం నూతన వ్యక్తితో మీకు కొత్త కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలితాల ప్రకారం ఒక రాజకీయ నాయకుడిని కలిసి మీ యొక్క ఉన్నటువంటి సమస్యల సమస్యల గురించి చర్చ అనేది జరుపుతారు. అంటే మీరు ఇది వరకు నుండి అంటే చాలా కాలం నుండి ఒక మంచి అవకాశం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి ఒక మంచి అవకాశం అనేది ఈ రోజున మీకు జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఆ యొక్క అవకాశాన్ని అయితే అందిపుచ్చుకొని వారితో చర్చలను అయితే మీరు జరుపుతారు. అయితే ఒక గుడ్ న్యూస్ను కూడా మీరు ఈ రోజు వారి ద్వారా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆశ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ప్రేమ వ్యవహారాల్లో ఉంటూ మీ యొక్క పెద్దలను ఒప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ముందుకి ఒక మంచి అవకాశం అయితే రానుంది. మీకు అందుకోసం ఒక వ్యక్తి మీకు తోడుగా నిలవబోతున్నాడు. వారు మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు. వారు అయితే మీకు అండగా, మీకు సహాయంగా నిలబడి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఒక మంచి మద్దతు లభించే విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో ఒక రహస్యాన్ని అయితే బయట పెట్టబోతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ గురించి ఒక ఆందోళన అనేది సృష్టించబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోయేటువంటి విషయం. మీ ఊహకు అందనటువంటి ఒక వార్త అనేది మీ జీవితంలో వారి ద్వారా బయటపడబోతుంది. దీని ద్వారా మీరు ఎంతో ఆశ్చర్యానికి గురి అవుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆ వార్త, ఆ యొక్క విషయం ఏదైతే ఉందో ఆ విషయాన్ని తెలుసుకొని మీరు చాలా ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించవలసినటువంటి కొన్ని పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క సంతాన విషయంలో, వారి యొక్క నడవడిక విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే వారిని ఊరికే అనుమానిస్తే మొదటికే మోసం వస్తుంది అని విషయాన్ని కూడా మీరు గమనించాలి. విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే సాధించబోతున్నారు. ఈరోజు మీ యొక్క దయా స్వభావం ఎన్నో సంతోషకరమైనటువంటి క్షణాలను తెలియజేస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి ఈరోజు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది కాబట్టి మీరు అయితే అట్టి విషయంలో జాగ్రత్త వహించండి. మీకు మీ యొక్క అవసరమైనటువంటి ఖర్చుల మీద హితబోధ అనేది చేస్తారు. అదేవిధంగా మీ యొక్క స్నేహితుడి సమస్యలు అనేవి మీకు చాలా బాధాకరంగా ఆందోళన కలిగించవచ్చును. మీరు మీ యొక్క ప్రేమించినటువంటి వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం అనేది మీ పైన ద్వేషాన్ని పెంచవచ్చును. కాబట్టి వీటి విషయంలో కూడా మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే తీసుకోవాలి. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలకు లోను కాకుండా సృష్టితను కల్పించుకోండి. ఇక ఈరోజు మీ మెదడుకు పదును పెట్టండి. గడివిడి, అదేవిధంగా చదరంగం వంటి పాజిటివ్ ఆటలు ఆడితే కొందరు కథ, అదేవిధంగా కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు అనేవి మీకు ఏదో ఒక విధంగా తెలియచేస్తారు. ఈరోజు మీ యొక్క రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ యొక్క జీవిత భాగస్వామి నిరాకరిస్తుంది. దానితో చివరికి ఈరోజు మీ యొక్క మూడ్ని అయితే పాడు చేస్తుంది. ఈ విధంగా రేపటి రోజున కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా దుర్గా చాలీసా, హనుమా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.